Shri గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. ఇవాళ వాస్తు విషయాల్లో మనం అంటే చాలామంది ఇల్లు నిర్మిస్తారు. కొంతమంది ఇల్లు నిర్మించే ముందు అంటే మాకు ఈ స్థలం ఉందండి, ఒకసారి స్థలం చూసి దాని ప్రకారంగా ఇల్లుకి ప్లాను గురించి వాస్తు సంప్రదిస్తారు. కొంతమంది ఏంటంటే ఆల్రెడీ ఒక ప్లానింగ్ నిర్ణయం చేసుకొని సంప్రదిస్తారు. కొంతమంది ఆల్రెడీ మొదలుపెట్టిన తర్వాత సంప్రదిస్తారు. అయితే మన ఇటీవల ప్లాన్ ఇంట్లో ఇంకా మొదలు పెట్టక ముందు మొహమ్మద్ మొయినుద్దీన్ అలీ గారని మనకి ఇటీవల హైదరాబాద్లో ఒక ఆయన మనని అంటే వారు తీసుకొచ్చిన ప్లాన్ని ముందు మీకు చూపించడం జరుగుతుంది. అంటే ముందు సంప్రదిస్తే అంటే ఇల్లు నిర్మించుకునేటప్పుడు మీకు వచ్చే లాభాల గురించి నేను చెప్తున్నాను. అయితే వారు తీసుకొచ్చిన ప్లాన్ ఇది. ఇక్కడ పిల్లర్స్ వేసాను చూడండి, మీకు ఇది పీడిఎఫ్లో కనిపిస్తూ ఉంటుంది, కానీ నేను వివరిస్తున్నాను. ఇక్కడ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో అంటే పిల్లర్స్ అంటే వాస్తవంగా ఎక్కడ పడితే అంటే ఒక పద్ధతిగా లేకుండా ఉండటం జరిగింది. అంటే స్టెప్స్ కోసం ఇక్కడ పిల్లర్ వేశారు, మళ్ళీ ఇక్కడ పిల్లర్లు లిఫ్ట్ కోసం ఇక్కడ 4 పిల్లర్లు వేశారు, మళ్ళీ ఈ దారంతా కూడా ఇంట్లో వాడుకునే విధంగా వేశారు. ఇక్కడేమో డైనింగ్ అండ్ లివింగ్ వేశారు, ఇక్కడ కిచెన్. అట్లాగనే ఈ సైడ్ మళ్ళా ఆగ్నేయంలో ఒక 2 ఫీట్లు పెంచి కిచెన్ టాయిలెట్ వరకు ఇక్కడ పెంచుకోవడం జరిగింది. మళ్ళా స్టెప్స్కి వచ్చేటప్పటికి మన పిల్లర్ యొక్క భాగంలో తీసుకున్నారు. మళ్ళా కిందకు వచ్చిన తర్వాత ఏదైతే పడమరలో ఉండే పిల్లర్స్ వేసిన తర్వాత మళ్ళీ పిల్లర్ దాటి మళ్ళీ ఒక అడుగు అడుగున్నర వెనక్కి తీసుకొని రూమ్లో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఈ బాల్కనీని కూడా పిల్లర్ టు పిల్లర్ మధ్యలో ఇలా బాల్కనీ అనేది ఉత్తరంలో ఏర్పాటు జరిగింది. కింద కూడా పూర్తిగా దక్షిణంలోంచి మెయిన్ ద్వారం ఏర్పాటు చేశారు. వీరికి పడమర మరియు దక్షిణం రోడ్లు ఉన్నాయి, అంటే సౌత్ వెస్ట్ బిట్టు. సో ఈ విధంగా ఆ యజమాని మన దగ్గరికి ఇలా నిర్మించాలి అని అనుకుంటున్నామండి. ఒకవేళ ఇది వాస్తుకి కరెక్టేనా కాదా అని మన దగ్గర రావడం జరిగింది. అయితే ఇది వాస్తుకి కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇది దిక్కుపరంగా కూడా ప్లాట్ అనేది పర్ఫెక్ట్గా 90 డిగ్రీస్లో ఉంది. ప్లస్ ఏదైతే ఈ పిల్లర్ తర్వాత ఈ ఎక్స్టెన్షన్స్, ఈ పిల్లర్స్ యొక్క పొజిషన్ కూడా వాస్తుకి విరుద్ధంగా ఉండటం జరిగింది. దీన్ని మనం సరిచేసి అంటే వాస్తుకి ఎలా ఉండాలో ఇంటి ప్లాన్ అనేది మనం ఇవ్వడం జరిగింది.